అతనికి ఏ పదవి లేదు, సేవ చేయడమే అతని ముందున్న పదవి. పేదవాడు ఆపదలో అతని గడప తొక్కితే సహాయం చెయ్యనిదే అతని చెయ్యి వెనక్కి పంపదు. కేవలం తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఇంతటి సేవా కార్యక్రమాలు చేస్తున్న అతనికి ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయిస్తే ఇంకా ఎంత సేవ చేస్తాడో అని ఆ నియోజకవర్గం ప్రజలు చర్చించుకుంటున్నారు. అతడే గుంతకల్లు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పెరుమాళ్ల జీవానందరెడ్డి. తెలుగుదేశం పార్టీలో ఉంటూ చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని గత 3 సంవత్సరాలుగా శివమాల్లో ఉంటూ నిస్వార్థ సేవ చేస్తున్నాడు. ఈరోజు పెరుమాళ్ల జీవానందరెడ్డి పుట్టినరోజు సందర్భంగా అతనికి హిమాచల్ ప్రదేశ్, ఆస్ట్రేలియా, దుబాయ్, దేశ విదేశాల్లో సైతం అభిమానులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
Happy birthday to Perumalla Jeevananda Reddy garu. Myself Bhaskar Reddy, all the way from Sydney, Australia. Thank you.
Happy birthday Perumal Jeevananda Reddy from Dubai.
Happy birthday to PJR Garu Guruji presented Atmananda. नमस्कार, आपको जन्मदिन की बहुत बहुत बधाई है। हिमाचल प्रदेश से बहुत बहुत शुभकामनाएं और हिमाचल के समस्त लोगों की तरफ से आपको जन्म दिवस पे ढेर सारी शुभकामनाएं और आत्मानंदा के सौजन्य से आपको यहाँ से बहुत बहुत बधाइयाँ दी जाए। नमस्कार।